హాయ్ ఫ్రెండ్స్, ఇంకో మా అమ్మ రైతు, ఒక రైతు అంట ఒక మొక్క పీకమన్నాడంట. ఆ మొక్క గురించి చూడండి మా అమ్మ ఎంత అంటే శాస్త్రం వినామా, శాస్త్రం చెప్పిద్ది వినండి ఒకసారి, ఎంత బాగుంటుందండి. రైతులు కాదు ఎవరైనా మంచిగా ఉంటుంది చూడండి, వినండి.
ఊళ్ళో ఒక రాజు, ఆ రాజు ఏడుగురు ఒక పని కోసం వస్తారు. వస్తుంటే పలా ఎట్నే కలిస్తే మహేష్ దగ్గర అన్నాడు, పలానా వాళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళ ఇంటికి పో నీకు పని చూపిస్తాను అన్నారు. అంటే ఈ మహేష్ వాళ్ళ ఇంటికి పోయిండు, తీసుకొని పోయిండు వాళ్ళని. పోతే ఏమండి ఇటు పని కావాలంట, మరి ఏం పని ఉందో చేపిస్తావా అంటే అన్నాడు. అని చాలా దేశం పోయి ఈ మొక్క ఒక్కటి బేకుండా మా చేనంతా కలుపు మొత్తం బేకాలని చెప్పిండు. చెబితే ఏం చేసారు వాళ్ళు, ఆయన చూపించిన మొక్కే ఉంచి చేను మొత్తం పీకేశారు. పీకి అద్దలు పెట్టారు. అద్దలు పెడితే ఆ రైతు చేనుకు వచ్చి ఏంది చేను అంత పీకారు, అగోదండి నువ్వు చూపించిన మొక్క ఉంచిన చేను అంతా పీకేసిన అన్నారు. అంటే మరి చూపించిన మొక్క అయితే అయింది కానీ ఇక ఇంటికి ఎత్తపండి, ఏడుగురు ఏడు మోపులు కట్టుకోండి ఇంటికి ఎత్తపండి అన్నారు. అని ఏడు మోపులు కట్టారు. ఏడు మోపులు కట్టుకోరు ఏడుగురు ఏడుగురు ఏడు మోపులు కట్టుకొని ఇంటికి వేసిపోయారు. ఇంటికి ఎత్తపోయాక ఇట్నే ముసలమ్మ చేస్తే అది బొగ్గు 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 మండి పడుతుంది ముసలమ్మ. ముసలమ్మ మండి పడుతుంది, ఏడ ముసలమ్మ అంటే నా నెత్తిన అన్నారు. ఆ ఏడు మోపులు అయితే ముసలి దాన్ని నెత్తిన, ఆ ఏడు మోపులు ముసలి దాన్ని నెత్తినేసి ముసలితో వచ్చింది. అరే మమ్మీ ఏది మమ్మీ ఏంది ఏముందండి దొరగారు, మరి ఏడ ఏడ నా నెత్తిన ఏమని నెత్తినేసిన అంటే ఊర్లో అంది నా మా అమ్మ చచ్చింది కదా, చూస్తే ఉంది నీలిగింది అలా నీళ్ళతో చచ్చి చచ్చింది కానీ మమ్మల్ని తెచ్చిపోయి కాలేజీ రమ్మని తోలింది. కాడగట్టి ఏడుగురు ఏడు పక్కలు పట్టారు. పడితే అలగల ఈ ఎగరేసుకుంటే ఎగరేసుకుంటే బదులు చెట్టు కొమ్మకు పట్టింది ఆ ముసలిది. పడితే అలగల ఇంకో ముసలి పిడకలేడుతుంది. ఆ ముసలి పోయి పాడి మీద పోయి పిడకలేడుతుంది. దాన్ని పట్టుకొని బతుకుని దాన్ని పట్టుకొని కాటిలో వేసారు. ఈ మళ్ళీ అత్త అత్త చూస్తే ఈ ముసలి ఆడ సిక్కింది. మా అమ్మ రాజుగారు చూస్తే మళ్ళీ ఇంకా తిడతాడు, ఈ ముసలి దాన్ని కూడా అల్లేసారు, దాన్ని ఆ ముసలి దాన్ని ఈ ముసలి దాన్ని అక్కడ కాటిలో కాల్చారు.
స్టోరీ మొత్తం విన్నారుగా ఫ్రెండ్స్, ఒకసారి ఆ స్టోరీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అసలు నీతి ఏందో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.